హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ నెల. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అలాగే పులివెందుల మార్కెట్లో రేట్లు కూడా తెలుసుకుందాం. అలాగే నిన్నటి రేట్లు కూడా కేవలం టాప్ రేట్లు మాత్రమే చెప్తాను, ల్యాగ్ చేయకోకుండా. ఇక ముందుగా అనంతపురం మార్కెట్లో కనుక చూసినట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి ఇరవై మూడు టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఏడు వేల రూపాయల తనంటే మొదలైంది. ఇక మధ్యస్థంగా మాత్రం పదివేలు అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పన్నెండు వేలే మార్కెట్లో పోవడం అయితే జరిగింది. నిన్న కూడా పన్నెండు వేలే పోయిందని చెప్పారు. ఎందుకో మళ్ళీ నిన్న ఈరోజు సేమ్ సేమ్ వేసినారు. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఏడు టన్నుల రెండు వందల పది కేజీలు చిన్నికలు అయితే వచ్చినాయి పులివెందుల మార్కెట్కి. ఇక రేట్ విషయానికి వస్తే రేట్ వచ్చేసి ఐదు వేల రూపాయలతో నుంచి మొదలైంది అక్కడ. ఇక మధ్యస్థంగా మాత్రం ఎనిమిది వేల ఐదు వందలు అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది పులివెందుల మార్కెట్లో. నిన్న మాత్రం కేవలం ఎనిమిది వేలు మాత్రమే పోయింది పులివెందుల మార్కెట్లో టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుంటే ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే చేయండి please. Thank you for watching. Jai Hind.